అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు Ekdham Muchatlu. చలో రాజాకొచ్చింది ముచ్చట మునం పెట్టి చెప్తది. అయితే కొంతమందికి డాక్టర్ కావాలని కోరికుంటది, ఇంకా కొంతమందికి అయితే యాక్టర్ కావాలనుకుంటారు, ఇంకా కొంతమంది అయితే దేశాన్ని కాపాడే జవాన్ కావాలని ఉంటది. ఇక నేను చచ్చిపోతే జాతీయ జెండా నా మీద కప్పి వీర జవాన్ గా తీసుకుపోతారని కోరుకుంటారు. కానీ అసొంటోళ్లకు agnipath పథకం మొదలైనాక ఈ పరిస్థితి అంతా ఉల్టా పల్టా అయిందనుకో రాదుండ్రి. ఏమైంది అంటే కారణాలు ఏవైనా గాని ఏడాదిలో ఇరవై మందికి మీదనే అగ్నివీరులు ప్రాణాలు కోల్పోయిండ్రు. ఇక గిట్ల వీరమరణం పొందిన అగ్నివీరులకు పరిహారం చెల్లిస్తందుకు కేంద్ర సర్కారు మీనమేషాలు లెక్క పెడుతుంది. అందుగురించే యువతరం మీద కేంద్రము చెలగాటమాడుతుందని విమర్శలు వస్తున్నాయి. దేశ రక్షణ కోసము పానాలను కూడా లెక్క చేయకుండా సిద్ధపడి త్రివిధ దళాలల్లో చేరి పనిచేస్తందుకు చాలా మంది యువత ముందరికొస్తున్నారు. దేశభక్తిని గుండెల నింపుకొని యుద్ధ భూమికి ఊరకాలని తహతహలాడుతున్నది యువత. కానీ నరేంద్ర మోడీ సర్కారు తీసుకొచ్చిన agnipath పథకము వాళ్ళ ఉత్సాహం మీద నీళ్లు చల్లుతున్నది. ఇంకా ఈ పథకం కింద ఎంపికైన అభ్యర్థులు ఒట్టి నాలుగేండ్లే సర్వీసులు ఉంటారన్నట్టు. మొత్తం కొనసాగాలంటే ఇక అధికారుల దాయా దాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంటది. ఈ నాలుగేండ్ల లోపల ఒకవేళ పానం పోతే గా అగ్నివీరు కుటుంబాలను సర్కారు పట్టించుకుంటలేదని విమర్శలు వస్తున్నాయి. పోయిన ఏటా agnipath పథకం కింద అగ్నివీరుల మొదటి బ్యాచ్ సైన్యంలో చేరింది. ఏడాది గడవక ముందుకే ఏకంగా ఇరవై మంది అగ్నివీరులు పానమిడిచిండ్రు. సైన్యంలో చేరిన పద్దెనిమిది మంది పానమిడిచిండ్రని, అట్లనే వైమానిక దళాల్లో చేరిన ఒక వ్యక్తి గీ నడుమ ఆత్మహత్య చేసుకుండని విశ్వసనీయ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఉత్తరప్రదేశ్ లా బదియా జిల్లా ఆయననే గీ చౌదరి అన్నట్టు రెండు వేల ఇరవై రెండు వైమానిక దళంలా అగ్నివీర్గా చేరిండు. మరి ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడు, ఏం కథ అనేది మొత్తం విచారణ చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఇక గీ ఏడు జమ్మూ కాశ్మీర్ లా రాజౌరి జిల్లాల ఒక మందు పాత్ర వేలి అగ్నివీరు అజయ్ సింగ్ అందులో ప్రాణం వదిలిపెట్టిండు. మరి గాళ్ళ కుటుంబాన్ని సర్కారు ఎసొంటి తీరుగా పట్టించుకోలేదు, నష్టపరిహారం కట్టియలేదు అని అర్థమైతున్నది. అయితే దీని గురించి రాహుల్ గాంధీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కు నడుమ పార్లమెంట్ లో పెద్ద పంచాయతీ నడిచింది, ఎందుకు నష్టపరిహారం కట్టియలేదని. అయితే రాజ్నాథ్ సింగ్ దీన్ని తోసిపుచ్చుతూ విధుల్లో ఉన్న అగ్నివీరులు చచ్చిపోతే సర్కారు కోటి రూపాయల నష్టపరిహారం అందిస్తుందని చెప్పుకొచ్చిండు అన్నట్టు. చనిపోయిన అగ్నివీరు కుటుంబాలకు ఎక్స్గ్రేషియా అందుతందుకు రెండు మూడు నెలల టైం పడుతుందని వైమానిక దళ మాజీ ప్రధానాధికారి ఆర్కేఎస్ భదౌరియా అగా చెప్పుకొచ్చిండు అన్నట్టు. అయితే పోస్ట్ మార్టం నివేదిక రావాలే, సంఘటనకు సంబంధించిన నివేదిక అందాలే, కోర్ట్ ఆఫ్ ఎంక్వైరీ జరగాలే, పోలీసులు కూడా నివేదిక ఇయ్యాలి, ఏ గప్పుడు నష్టపరిహారం అందుతుంది అన్నట్టు. అయితే అగ్నివీరుకైనా లేకుంటే సాధారణ సైనికునికైనా ఒకటే నిబంధనలు ఉంటాయట. ఇక నష్టపరిహారం ప్రక్రియ గురించి అగ్నివీరుల కుటుంబాలకు సమాచారం ఇస్తలేరట.
అగో గట్లాంటి ఆరోపణలు కూడా వచ్చినాయి. గా వీటిని మొత్తం తోసిపుచ్చిండన్నట్టు. సైనికుడు చచ్చిపోయినప్పుడు బీమాల కొంత మొత్తాన్ని వారసునికి అందజేస్తామని చెప్పుకొచ్చిండ్రు. డ్రై రిక్రూట్మెంట్ సెల్ఫ్ పేరిట రెండు వేల ఇరవై రెండు జూన్ నెలల అగ్నివీర్ పథకము మోడీ సర్కారు తెర మీదకి తీసుకొచ్చిండ్రు. ఇక గింట్ల పదిహేడు నుంచి ఇరవై ఒక్క ఏండ్ల మధ్య వయసున్న అర్హత అయినోళ్లకు టూర్ ఆఫ్ డ్యూటీగా మార్చేసింది. ఇక నిరుద్యోగులంతా గుస్సయ్యే వరకు వాళ్ళని నిమ్మలం చేసేందుకు మోడీ సర్కారు వయోపరిమితిని ఇరవై మూడు ఏళ్లకు పెంచింది అన్నట్టు. అయితే త్రివిధ దళాల జీవిత కాలం ఉద్యోగం ఉంటుండే, అన్ని విధాలుగా సవలతులు ఉంటుండే. సైన్యంలో చేరిన రెగ్యులర్ జవాన్లకు ఫికర్ ఉండేదే కాదు. మోడీ సర్కారు రక్షణ రంగంలకు కార్పొరేట్ అందించింది. agnipath మీద జవాన్ల మనోభావాన్ని దెబ్బతీస్తట్టుగా అడుగులేసింది సర్కార్ అని చెప్పబట్టిరి. కేవలం నాలుగేండ్ల వరకే సర్వీస్ ను కుదించింది. పదిహేనేండ్ల పాటు భారత సైన్యంలో సేవలు అందించేందుకు ఇరవై మూడు శాతం రిక్రూట్లను మాత్రమే ఎంపిక చేస్తున్నట్టుగా మోడీ బృందం తెచ్చిన స్కీము యువత బతుకుల్ని చింద్రవంద్రం చేస్తుందని అగ్ని పథకంలో ఎంపికైన చనిపోయిన వాళ్ళ కుటుంబీకులు అనబట్టిరి. లక్షలాది మంది యువతకి agnipath తోని ద్రోహం చేస్తుందన్న భావన సర్వత్రా వ్యక్తమైతున్నది. దేశవ్యాప్తంగా నిరసనలు చేస్తున్నారు. Centre for Monitoring Indian Economy నివేదిక ప్రకారంగా గ్రామీణ నిరుద్యోగి రేటు సెప్టెంబర్ల నాలుగేండ్ల కనిష్ట స్థాయి అంటే ఆరు పాయింట్ నాలుగు శాతం నుంచి అక్టోబర్ల ఏడు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగిందుల్లో. అటెన్కై ఇంకింత పెరుగుతున్నదన్నట్టు. నిజానికి ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని మోడీ సర్కారు అధికారంలోకి వచ్చి ఉన్న ఉపాధిని ఊడగొడుతుందని చెప్పబట్టిరి. సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు నాటికి తొంభై ఆరు agnipath రిక్రూట్మెంట్ ర్యాలీలు చేసిండ్రు. నలభై వేల పోస్టుల కోసం ముప్పై ఐదు లక్షల మంది పోటీ పడ్డారు అన్నట్టు. గింత టఫ్ పోటీలా కూడా ఎంపికైనాక అగ్నివీర్ల నిండు జీవితాలను ఫనంగా పెడుతుంది కమలం సర్కార్ అని మస్తు గుస్సా అవుతున్నారు నిరుద్యోగులు. గతేడాది అక్టోబర్ పదకొండున అగ్నివీర్ అమృతపాల్ సింగ్ జమ్మూలో చనిపోయిండు. అయితే అతనికి సైనిక లాంఛనాలతోని అంత్యక్రియలు నిర్వహించలేదని విమర్శించిండ్రు. అమృత్పాలు ఆయనకాయనే దెబ్బ తగిలించుకోనుతోనే ఆయన చచ్చిపోయిండు. అందు గురించే సైన్యము ఆయనకు లాంఛనాలతోని అంత్యక్రియలు జరపలేదని చెప్పుకొచ్చిండ్రు. ఇక అటెన్క అగ్నివీర్ గవాతే అక్షయ్ లక్ష్మణ్ గతేడాది అక్టోబర్ ఇరవై రెండున సియాచిన్ ల విధులు నిర్వర్తించుకుంటూ చచ్చిపోయిండు. లక్ష్మణ్ కుటుంబానికి గ్రాట్యుటీ, పెన్షన్, ఇతర ప్రయోజనాలు ఏవి రాలేదని రాహుల్ గాంధీ ఎక్స్ లో పోస్ట్ పెట్టిండు. agnipath పథకము సైనికులకు అవమానకరమని ఆయన వ్యాఖ్యానించిండ్రు. ఇక చూసిండ్రా ఇట్లా ఉన్నది కథ. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది అరటి ముచ్చట. రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుద్దాము. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T ten.